హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి
రెండు రకాల మినప వడలు, మినప వడలు మరియు
నల్ల మినప వడలు. ఈ రెండింటి రెసిపీస్ కోసం ముందుగా వన్ గ్లాస్ దాకా మినపప్పుని ఇలా నైట్ అవుట్ మొత్తం నానబెట్టుకోవాలి. ఒకవేళ నైట్లో నానబెట్టకపోతే మార్నింగ్ నానబెట్టేసి ఒక జస్ట్ ఒక ఫోర్ అవర్స్ పాటు పప్పుని నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఇలా నానబెట్టేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండి కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకొని ఇలా పిండిని రుబ్బేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఇదే మిక్సీ జార్లో నల్ల మినుములను కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పప్పుని ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా మిక్సీలో వేసేసి వీటిని కూడా యాజ్ it is మినపగుళ్ళను ఎలా మిక్సీ పట్టేసామో కొంచెం గట్టిగా అలాగే వీటిని కూడా ఇలాగే గట్టిగా పిండిని రుబ్బేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో ఫస్ట్ ముందుగా మినపప్పు తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి నాలుగైదు, వీటన్నిటిని వేసేసి బాగా కలిపేసుకోవాలి. స్పూన్తో బాగా దీన్ని ఇలా వీడియోలో చూస్తున్నట్టు బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా మనం చేసుకునే వడల కంటే ఈ వడలు చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే తొందరగా పాడవు. ఎందుకంటే మనం ఇందులో ఉల్లిపాయలు కానీ వేసుకోవట్లేదు కాబట్టి ఎక్కువసేపు నిల్వ ఉంటాయి. సో ఇది ఇలా పిండి కలిపేసుకొని బాగా బీట్ చేసుకొని దీన్ని ఒక పదిహేను నిమిషాల వరకు మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మరో పప్పు తీసుకొని ఇందులో రెండు స్పూన్ల దాకా మిరియాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఈ రెండింటిని కొంచెం కచ్చాపచ్చాగా దంచేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైనే కొద్దిగా చిటికెడు పచ్చకర్పూరం ఇందులో వేసేసేయాలి. ఇన్ కేస్ పిండి కనుక కొంచెం పల్చగా అనిపిస్తే రెండు స్పూన్ల దాకా బియ్య పిండిని వేసుకోవచ్చు. బట్ నేను కొంచెం గట్టిగానే తడుపుకున్నాను కాబట్టి బియ్యం పిండి వేయట్లేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు ఇలా సన్నగా తరిమేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసేసి బాగా ఈ పిండిని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇదిలా కలిపిన తర్వాత ఈ పిండిని కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి.
ఇది ఇలా కలిపేసుకొని దీన్ని కూడా మూత పెట్టేసి సైడ్న పెట్టేసేయాలి. ఫస్ట్ ఇప్పుడు మినప పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ముందుగా చేతిని కొంచెం ఒకసారి వాటర్లో ముంచేసి కొద్దిగా మీకు నచ్చిన సైజులో పిండిని ఇలా చపాతీ సైజ్ అంతా ముద్దను తీసుకొని ఇలా చేత్తో ఇలా మధ్యలో హోల్ పెట్టేసామంటే vada ఈజీగా ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఇలా హోల్ పెట్టేసి ఇందులో మెల్లిగా ఆయిల్లో వదిలేసేయడమే, అంతే. ఈ ప్రాసెస్ అనేది ఇంత ఈజీగా ఉంటుంది. వితిన్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. సో మరొకటి చూస్తున్నాను. ఇలా పిండి తీసేసుకొని ఇలా హోల్డ్ చేసేసుకుంటే vada పర్ఫెక్ట్గా చేస్తుంది. బట్ పిండి ఎంత గట్టిగా ఉంటే అంత బాగా ఈజీగా వడలు వేసుకోవచ్చు. ఎంత పలుచగా ఉంటే వడలు అనేటివి వేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. అలా ఒకవేళ పిండి కానీ పల్చగా అనిపిస్తే ఇందులో మీరు ఉప్మా రవ్వను కూడా వేసేసుకొని పిండి కొంచెం గట్టిపడేంత వరకు బాగా బీట్ చేసేసి ఇందులో వేసేసుకోవాలి. ఇదిలా ఆయిల్లో వన్ సైడ్ కొంచెం బంగారు వర్ణంలో వచ్చిన తర్వాత మరో సైడు టర్న్ చేసుకోవాలి, అంతే. ఇలా ఆయిల్లో వడలు వేసిన తర్వాత మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెడితే కానీ vada అనేది పై పైన కాలుతుంది, లోపల పిండి పిండి అలాగే ఉంటుంది. సో మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి వడలన్నీ ఇలా కాల్చేసుకోవాలి. ఇలా వేడి వేడి వడలు ఇలా రెడీగా అవుతాయి. తర్వాత వీడియో వచ్చేసి నల్ల మినప వడలు. ఈ వడలు కూడా చాలా ఈజీగా వితిన్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ ప్రాసెస్ కూడా తొందరగానే కంప్లీట్ అవుతుందండి. సో ముందుగా ఒక బటర్ పేపర్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో వడలు చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని పూరీ పిండి అంత సైజుని తీసుకొని ఇలా ఈవెన్గా పట్ చేసుకొని బటర్ పేపర్తో ఇలా రిమూవ్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇన్ కేస్ మీ దగ్గర బటర్ పేపర్ లేకుంటే క్లాత్ పైన కూడా వేసుకోవచ్చు, అది ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. సో ఇది ఇలా వేసేసిన తర్వాత ఆయిల్లో ఇలా ఈజీగా వేసేసుకోవడమే. నేను ఇంకొకటి చూపిస్తున్నాను. ఇది ఇలా ఫస్ట్ కొంచెం ఈ vada అనేది కొంచెం మందంగా పరిచేసి ఒక చిన్న హోల్ పెట్టేసి ఇది ఇలా బటర్ పేపర్తో ఈజీగా రిమూవ్ అవుతాయి. అంతే, టేస్టీగా ఉండే మినప వడలు రెడీ. ఈ వడలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఈ రెండు వడల రెసిపీస్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.